ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి సెప్టెంబర్ 6వ తేదీన ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుందో ఈ వీడియోలో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వారు పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరు న్యాయబద్ధంగా వెళ్తారు. వీరికి జీవితంలో ఎంతో ఎదుగుదల ఉండాలని అనుకుంటారు. చాలా ఎదుగుతారు. చాలా కష్టపడి ఒక స్థాయిలోకి వస్తారు. అలాగే వీరికి కాస్త అహంకారం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ అది వీరికి అందంగా ఉంటుంది. రాశి వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం. వీరు ఇతరులను చాలా ప్రేమించేవారు వ్యక్తులు కాబట్టి వీరి చుట్టూ ఉన్న ప్రజలు వీరిని చూసి చాలా కుళ్ళుకుంటారు. ఎంతమందిలో ఉన్నా ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. అలాగే వీరు ఒక రాజులా బ్రతుకుతారు. సింహం అడవికి రాజులా ఎలా ఉంటుందో వీరు కూడా ప్రజల్లో రాజులా ఉంటారు. అలా ప్రవర్తిస్తారు. ఈ రాశి వారికి చాలా పెద్ద మనసు ఉంటుంది. సహాయం చేసే గుణం ఉంటుంది. వీరికి జాలి గుణం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎవరిని నమ్ముతారో వారిని పూర్తిగా నమ్ముతూనే ఉంటారు. కానీ ఒక్కసారి నమ్మకం కోల్పోయిందంటే జీవితంలో ఎప్పుడూ నమ్మరు. ప్రేమ జీవితంలో వీరు హృదయపూర్వకంగా ఉంటారు. ఈ రాశివారు ఎవరిని ప్రేమిస్తారో వారు ఒక ప్రత్యేక స్థానంలో ఉంచుతారు. వారి జీవితంలో వీరిని ఒక పెద్ద స్థాయిలోకి తీసుకెళ్లాలని చూస్తారు. సెప్టెంబర్ 6వ తేదీన మీరు ఏ పని చేసినా సజావుగా పూర్తవుతుంది. గతంలో మొదలుపెట్టిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. డబ్బు పరంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఇంట్లో సంపద బాగానే పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషాలు ఉంటాయి. అలాగే కుటుంబ విషయానికి వస్తే ఇంట్లో ఆనందం పెరుగుతుంది. అలాగే వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామి మీకు సలహాలు ఇస్తుంది. దానితో పాటు మీకు వ్యాపారంలో మంచి ఎదుగుదల ఉంటుంది. మీ పిల్లలు చదువుపై శ్రద్ధ పెడతారు. మీకు సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఈ రోజున మీకు కొత్త ఆశలు, కొత్త ఆశయాలు పెరుగుతాయి. దానివల్ల వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈరోజు పెట్టుకోవచ్చు. వాహనాలు కొనుగోలు చేసేవారు ఈరోజు కొనుగోలు చేయకండి. ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న సమస్యలు వచ్చినా దాన్ని అధిగమించి ముందుకు వెళ్తారు. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది.
నలుగురిలో వీరికి ఈరోజు గౌరవం పెరుగుతుంది. వీరు నిజాయితీపరులు కాబట్టి నలుగురు వీరిని ప్రేమిస్తారు. అలాగే ఈ రోజున అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. మీకు మంచి మార్గం దొరుకుతుంది. సంపాదించే అవకాశం దొరుకుతుంది. కాబట్టి అప్పుల బాధ నుండి విముక్తి దొరుకుతుంది. ఇక నుండి మీ పనులు సులభంగా సాఫీగా జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పని సాగిపోతుంది. చేసేవారికి మంచి పేరు వస్తుంది. నలుగురిలో గౌరవం పొందుతారు. తోటి ఉద్యోగులతో మంచి పేరు పొందుతారు. అలాగే సింహరాశి వారు జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. సంతృప్తి కలుగుతుంది. సింహరాశి వారితో ఉండేవాళ్ళు కూడా, తమ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా అదృష్టవంతులు అవుతారు. వీరికి పని కలిగినట్టు వారు ఇతరులకు కూడా మార్గం చూపిస్తారు. అందుకే సింహరాశి వారు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదృష్టవంతులు అవుతారు. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే ఈ రాశి వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు. కాబట్టి ఎలాంటి అశాంతి లేకుండా మనశ్శాంతిగా ఉంటారు. ఈ రాశి వారికి శ్రేయస్సు, సుఖశాంతులు కలుగుతాయి. సింహరాశి వారికి ఈరోజు ధైర్యం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీకు కొత్త ఆదాయాలు వస్తాయి. పని మొదలుపెట్టినా అది పూర్తి చేసే వరకు పట్టు వదలరు. వీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. రాశి వారికి ఈరోజు ఒక స్త్రీ వల్ల వీరికి ధనలాభం కలుగుతుంది. అది మీకు వ్యాపారంలో కొత్త ఆశలు పెరగడానికి చూపిస్తుంది. అలాగే కొత్త దారులు చూపిస్తుంది. బంధువుల మనిషి కావచ్చు, లేదా మీ భాగస్వామి కావచ్చు, లేదా మీ స్నేహితురాలే కావచ్చు, లేదా వ్యాపారంలో మీ భాగస్వామి కావచ్చు. కానీ ఆ స్త్రీ వల్ల మీకు ధనలాభం మాత్రం కలుగుతుంది. మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. సూర్యుడు సమక్షంలో శుక్రుడు ఉండడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీకు డబ్బు అధికంగా వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఉన్న విలువలు మరింత మెరుగుపడుతుంది. బంధువులతో ఆనందంగా ఈరోజు సమయం గడుపుతారు. స్నేహితులతో జల్సా చేస్తారు. స్నేహితులు మీ ఆలోచనలకు స్పష్టతనిస్తారు. ఈరోజు కొన్ని ప్రయాణాలు కూడా చేస్తారు. దానివల్ల మీ వ్యాపారంలో కొత్త ఆశలు నెరవేరుతాయి. అలాగే కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఆ ప్రయాణంలోనే ఆ స్త్రీ కూడా పరిచయం కావచ్చు. అలాగే మేషరాశిలో 9వ స్థానంలో కుజుడు సంచరించడం వల్ల ఈ రాశి వారికి చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఇలాంటి సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. సమయంలో మీరు చేసే ప్రతి పనికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ రోజున మీకు ప్రతి క్షణం చాలా ముఖ్యమైన క్షణం. ఈ రాశివారు ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. సరి అయిన ఆహారం తీసుకోండి. సరి అయిన సమయానికి నిద్రపోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చదువులో మంచి స్థాయికి వెళ్తారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే వారికి మంచి అవకాశం వస్తుంది. అలాగే ఈ పరీక్షల కోసం కాస్త ఎక్కువగా కష్టపడండి. దానికి ఫలితం పొందుతారు. ఈరోజు కాస్త భగవద్గీత వినండి, మీకు అంతా మంచి జరుగుతుంది. రోజున ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని ఫలితాలు పొందుతారు. ఎలాంటి నష్టాలు ఉండవు. మీరు కాస్త ఈరోజు ఓపిక కొద్దీ ఉండండి. సహనంతో ఉంటే వ్యక్తిగత సంబంధాలు కుదుట పడతాయి. మాట్లాడే విషయాల్లో ఎలాంటి మాటలైనా జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరిని కించపరచకుండా మాట్లాడండి. మీరు ఈరోజు చాలా కష్టపడతారు, కానీ మీ శరీరం తట్టుకునే శక్తి కూడా ఉండాలి. వీటిని తగ్గించడానికి ధ్యానం చేయండి. కాలాన్ని మీరు విజయవంతంగా దాటగలుగుతారు. అలాగే ఏ పని చేసినా, ఎలాంటి వ్యాపారం చేసినా మీకు విజయం సాధిస్తారు. సింహరాశి ప్రేమ విషయానికి వస్తే ఈరోజు ప్రేమ విషయంలో కొన్ని అపార్థాలు రావచ్చు. రాశివారు ప్రేమలో ఉన్నవారైతే ఈరోజు కాస్త దూరంగా ఉండండి. మాటలు జాగ్రత్తగా మాట్లాడండి. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. మీరే చేసే ప్రతి పనిలోనూ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వస్తాయి. ఆర్థికంగా లాభాలు పడతారు. ఆరోగ్య సమస్యలు ఎలాంటివి ఉండవు. అన్నింట్లో అనుకూలంగా ఉన్నాయి. కానీ ఒక ప్రేమ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో మీ స్థాయికి తగ్గట్టు లాభాలు వస్తాయి. మరో విషయం ఏమిటంటే సింహరాశి వారికి అధిపతి అయిన సూర్యుడితో శనిదేవుడు సత్సంబంధాలు ఉండడం కారణంగా కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు. కానీ మీరు దానిని అధిగమిస్తారు. ఈ రోజు నుండి మీరు ఏ పని అనుకున్నా పట్టుదలతో అది విజయం సాధిస్తారు. అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది.